కల్తీ లడ్డూ విషయాన్ని పక్కదారి పట్టించేందుకు అంబటి రాంబాబు, జోగి రమేష్ వారి అనుచరులు ఎన్నో కుట్రలు పన్నుతున్నారని మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు Vasantha Krishna Prasad ఆరోపించారు. అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబుని నోటికొచ్చినట్టు దుర్భాషలాడి ఆ తర్వాత తాను అనలేదని అబద్ధాలు చెప్పడం సమంజసం కాదని హితవు పలికారు. అలాగే జోగి రమేష్ కూడా లోకేష్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తప్పు చేశారని Vasantha Krishna Prasad అన్నారు.
వారి మనోభావాలు దెబ్బతీసేటట్టు అసభ్య పదజాలంతో మాట్లాడే వ్యక్తులకి అదే రాజ్యాంగం కొన్ని పరిధులు పరిమితులు కూడా విధించింది. వాళ్ళు అది గమనించకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితులు, ఈ పరిణామాలే మొన్న గుంటూరులో జరిగిన సంఘటన కావచ్చు, నిన్న ఇబ్రహీంపట్నంలో జరిగిన సంఘటనలు కావచ్చు కారణమైనవి. ఎనభై మూడు రోజులు కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి తన వైఖరి బుద్ధి ఏమాత్రం మార్చుకోకుండా జోగి రమేష్ గారు వస్తానే దారిలో పోలీస్ అధికారుల అనుచిత వ్యాఖ్యలు, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఉద్దేశించి చాలా కించపరిచే విధంగా మాట్లాడటం, అట్లాగే వాళ్ళ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇబ్రహీంపట్నంలో శనివారం ఉదయం ఒక కార్యక్రమం చేస్తా అక్కడ ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారిని ఉద్దేశించి మాటకు ముందు ఇతను ఒక దురలవాటు నేర్చుకున్నాడు. అది ఏమిటి అనే పద్ధతి లేకుండా ప్రతి ఒక్కళ్ళని అరే ఒరే, ఏరా బాబు, పోరా బాబు. చంద్రబాబు నాయుడు గారు భారతదేశ సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకరై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ విభజింపబడిన ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని ఒక శాసనసభ్యుడి నియోజకవర్గంలోనే దాదాపుగా మూడు లక్షల ఓట్లు ఉంటా ఉన్నాయి. వాళ్ళందరూ ఆ శాసనసభ్యుడితో రా, నువ్వు నా ఇంటికి రా, లేకపోతే నీ ఇంటికి వస్తాం. అట్లాగే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభా ఉన్నారు. నీలాంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.